నమస్తే. మనలో చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, ఇంట్లో శుభకార్యం చేద్దామని చెప్పి ఎప్పుడు మేము ప్రారంభిద్దాం అనుకున్నా ఏదో ఒక అడ్డుపడుతుంది, లేదు తరచుగా ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి కావచ్చు, చిన్నవాళ్ళకి కావచ్చు, ఆరోగ్యం అసలు బాగుండట్లేదు అనుకునే వాళ్ళు కానివ్వండి, లేదు వ్యాపారంలో చాలా హోప్తో స్టార్ట్ చేసాము, బాగా జరుగుతుందని స్టార్ట్ చేసాము, కానీ నష్టాలు చూడాల్సి వస్తుంది, ఏ బిజినెస్ చేసినప్పటికీ కూడా ఏది కలిసి రావట్లేదు అనుకునే వాళ్ళు కానివ్వండి, భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో కూడా తరచుగా గొడవలు వస్తున్నాయి అనుకునే వాళ్ళు కానివ్వండి, మీ లైఫ్లో ఏ రకమైన ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా దయచేసి మీ ఇంట్లో ఒకసారి డీక్లటర్ చేసే ప్రయత్నం చేయండి. జనరల్గా ఎప్పుడైనా సరే మనకి ఎనర్జీస్ హై లెవెల్లో బ్లాక్ అయిపోయినప్పుడు, అంటే మనం యూస్ చేయని వస్తువులు కానివ్వండి, యూస్ చేయని బట్టలు కానివ్వండి, యూస్ చేయలేనటువంటి థింగ్స్ ఇంట్లో ఎక్కడైతే స్టోర్ చేసేసామో, కొన్ని సంవత్సరాలుగా స్టోర్ చేసి ఉంచేస్తాం కదా. సో మీరు గుర్తుపెట్టుకోండి, దీనికి ముందు నేను ఒక విషయం చెప్తాను. చాలామంది నాకు నా భార్యని పెళ్లి చేసుకున్నాక బాగా కలిసి వచ్చిందంటారు, లేకపోతే నా పిల్లలు పుట్టాక కలిసి వచ్చిందని చెప్తారు. కొంతమంది పలానా బండి కొనుక్కున్నాక, లేకపోతే పలానా కారు తీసుకున్నాక, లేకపోతే మొబైల్ తీసుకున్నాక బాగా కలిసి వచ్చిందని చెప్తారు. ఎందుకు అలా వాళ్ళు అలా ఫీల్ అవడంలో రీజన్ ఏంటంటే, ఈ ప్రపంచంలో ప్రతి వస్తువుకి ఒక ఎనర్జీ, ఒక ఫ్రీక్వెన్సీ అనేవి ఉంటాయన్నమాట. సో మనం అలాంటిది యూజ్ చేయలేనటువంటి వస్తువులు కానివ్వండి, పనికిరానటువంటి వస్తువులను, లేకపోతే పగిలిన వస్తువుల్ని ఏం మారుస్తాంలే, డబ్బులు ఖర్చు, లేకపోతే ఇప్పుడు ఇదంతా ఎవరు క్లీన్ చేస్తారు అనే ఉద్దేశంతోనూ చాలామంది ఇంట్లో కావచ్చు, లేకపోతే ఒక రూమ్లో కావచ్చు, మీరు చాలామందికి ఇంటికి వెళ్ళినప్పుడు కూడా మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండండి, వాళ్ళకి డస్ట్ లోపలికి వచ్చేస్తుందేమో అని చెప్పేసి విండోస్ అన్నీ క్లోజ్ చేసి ఉంచుతారు. ఇంట్లోకి ఏ విధమైన ఎయిర్ ఫ్లో రానివ్వకుండా, ఇన్ఫ్లో కానీ అవుట్ఫ్లో కానీ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మన ఇంట్లో వాతావరణం ఎప్పుడూ కూడా చాలా ప్లెజెంట్గా ఉండాలి. ఎయిర్ ఫ్లో కూడా ఇన్ అండ్ అవుట్ చాలా బాగుండేలాగా చూసుకోవాలి. అలాగే వెంటిలేషన్ కూడా, ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. చాలామంది విండోస్ అసలు ఓపెన్ చేయరు, దానివల్ల చాలా ప్రమాదం. ఎందుకంటే మన ఇంట్లో ఉన్న ఎయిర్ ఏదైతే ఉందో దానికి ఒక ఫ్లో అనేది ఉండాలన్నమాట. అలా మనం బ్లాక్ చేయకూడదు. ఓకే, ఇంకొకటి, ఇంట్లో ఎక్కడైనా వాటర్ లీకేజ్ అవుతుందేమో అదొకసారి చూసుకోండి. 3, ఇంట్లో పెచ్చులు ఊడటం కానీ, తరచుగా పెచ్చులు ఊడటం కానివ్వండి, భార్యాభర్తలు తరచుగా గొడవ పడటం కానివ్వండి, మీరు చాలామందిని అబ్జర్వ్ చేసినట్లయితే కనుక పిల్లల్ని ఎలా చేస్తూ ఉంటారు వాళ్ళు, గోడల మీద రాయటం కానివ్వండి, ఫ్లోర్ మీద రాయటం కానివ్వండి, ఇల్లంతా కూడా మరకలు మచ్చలు, అంటే అన్ప్లెజెంటబుల్గా ఉంటుంది చాలా చోట్ల. అలా ఉండడం అస్సలు మంచిది కాదు. ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా మరి ప్రతి గీతకి ప్రతి రాతకి ఒక ఫ్రీక్వెన్సీ, ఒక ఎనర్జీ అనేది ఉంటుంది. అది చాలా మార్పులు తీసుకొస్తుంది లైఫ్లో. అది మంచిగా పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తే ఓకే, కానీ నెగిటివ్ రిజల్ట్స్ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఎప్పుడూ ఇంటిని లైట్ కలర్స్తో ప్లెజెంటబుల్గా ఉండడానికి ప్లాన్ చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది డార్క్ డార్క్ కర్టెన్స్ అన్నీ వేస్తూ ఉంటారు, డార్క్ కలర్స్ ఇంట్లో వేస్తూ ఉంటారన్నమాట, అంటే వాల్ కలర్స్. అది కూడా అసలు మంచిది కాదు. ఇల్లు ఎప్పుడూ కూడా మనకి ప్రశాంతతని, హ్యాపీనెస్ని ఇచ్చేదానిలాగా ఉండాలి తప్ప డార్క్నెస్తో ఉండడం అనేది మంచిది కాదు. డార్క్ కలర్స్ అదే పనిగా వాల్కి యూస్ చేయడం, నేను మాట్లాడేది బట్టల గురించి కాదు, కలర్స్ గురించి. ఇకపోతే ఇంట్లో చాలామందికి స్టోర్ రూమ్ ఉంటుంది, మనకి ఇంకా మాట్లాడాల్సి వస్తే కొంతమందికి అటకలను ఉంటాయి. చాలామంది పనికిరాని వస్తువులు, పనికొచ్చే వస్తువులు అన్నీ కూడా అదే పనిగా సంవత్సరాల తరబడి వాటిని అలానే ఉంచేస్తారనమాట. అలాగే కొన్ని వస్తువులు పగిలిన, విరిగిన అద్దాలు కానీ, పగిలిన అద్దాలు కానివ్వండి, ఏదైనా ఫోటో ఫ్రేమ్స్కి పగిలిపోయినవి కానివ్వండి, లేకపోతే విరిగిపోయిన వస్తువులు కానివ్వండి, అంటే కొంచెం ఎక్స్పాన్సివ్ అయినా కొంతమంది పడేయడానికి మనసు ఒప్పదు. సో ఎక్కడెక్కడ ఇలాంటి మిస్టేక్స్ ఉన్నాయో ఒకసారి ఇంట్లో గమనించే ప్రయత్నం చేయండి. దయచేసి పనికిరాని వస్తువులు కానివ్వండి, అదే పనిగా స్టోర్ చేసి ఉంచిన వస్తువులు కానివ్వండి, మీకు అవసరం లేని వస్తువులు కానివ్వండి, డీక్లటర్ చేసే ప్రయత్నం చేయండి. ఇది చేసి చూడండి. నేను ఆల్మోస్ట్ ఒక 15 బిట్వీన్ టు 20 అంటే ఒక 15 మంది నుంచి 20 మంది క్లయింట్ల వరకు కూడా నేను ఈ సలహా చెప్పాను. దాని తర్వాత వాళ్ళ లైఫ్లో చాలా మంచి మార్పులు వచ్చాయి. అంటే మనకి అవసరం లేని ఎనర్జీస్ని ఇంట్లో అలా పెట్టుకోవడం వల్ల మనకి ఉపయోగం ఉండదు, మన పనుల్లో ఆటంకాలు క్రియేట్ చేస్తాయి. ఇది మీరు ఎవరినైనా అడగచ్చు. కాబట్టి ఎప్పుడు కూడా ప్లెజెంటబుల్గా ఇంట్లో ఎప్పుడు కూడా మెయిన్ డోర్కి ఎదురుగా మనకి ఫ్లవర్స్ పెట్టుకోవడం కానివ్వండి, ఫ్లవర్స్తో welcome చేయటం కానివ్వండి, వాటర్ బౌల్స్ పెట్టుకోవటం కానివ్వండి, సాల్ట్ వాటర్ కార్నర్స్లో ప్లేస్ చేయటం కానివ్వండి, లైట్ కలర్స్ ప్లెజెంటబుల్గా యూస్ చేయటం కానివ్వండి, అలాగే పూజ రూమ్లో కానివ్వండి, దేవుడి దగ్గర కానివ్వండి, ఎండిపోయిన పువ్వులు కానివ్వండి, పగిలినవి కానివ్వండి, లేకపోతే అగరత్తి వెలిగించిన తర్వాత ఆ బూడిద చాలామంది అలాగే ఉంచేస్తారు, తుడవరు, క్లీన్ చేయరు. ఆ అట్మాస్ఫియర్ అనేది అస్సలు మంచిది కాదు. సో ఎప్పటికప్పుడు పూజా మందిరం క్లీన్ చేసుకోవడం, ఆహ్లాదకరంగా ఉంచుకోవటం, దీపం పెట్టుకోవడం, నిత్య దీపారాధన చేయటం, ఇలాంటివన్నీ కూడా లైఫ్లో చాలా మంచి మార్పులు తీసుకొస్తాయి. అలాగే ఈశాన్యంలో, ఇంటి ఈశాన్యంలో కూడా కుదిరితే దీపం పెట్టండి నల్ల నువ్వుల నూనెతో. కుదరలేని వాళ్ళు క్యాండిల్ అయినా కనీసం వెలిగించే ప్రయత్నం చేయండి. ఏదైనా అన్నెసెసరీ మనకు అసలు ఏ పనులు జరగట్లేదు అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ రెమెడీస్ వల్ల చాలా మంచి మార్పులు వచ్చే అవకాశం ఉంది. లేదు ఇంకా దానికి మించి ఇబ్బందులు ఎవరైనా ఫేస్ చేస్తున్నాము అని అనుకుంటే మీరు ఇల్లు తడిబట్ట పెట్టుకుంటారు కదా, తడిబట్ట పెట్టుకునే ముందు దానిలో రాక్ సాల్ట్ కానివ్వండి, లేకపోతే కళ్ళుప్పు కానివ్వండి వేసి అప్పుడు మీరు తడిబట్ట పెట్టండి. ఇంట్లో ఉన్న ఎనర్జీస్ అన్నీ కూడా క్లీన్ అయిపోతుంది. చాలామంది ఇళ్లల్లో అంటే ఎలాంటి డబ్బు ఖర్చు లేకుండా చేసుకునే రెమెడీస్ అన్నమాట ఇవన్నీ కూడా. చాలామంది ఇళ్లల్లో దాల్చిన చెక్క అవైలబుల్గా ఉంటుంది కదా మనకి జనరల్గా వంటగదిలో. దాల్చిన చెక్కని చక్కగా మిక్సీలో వేసి పౌడర్ చేయండి. ఓకే, అలాగే నల్ల నువ్వులు, నల్ల ఆవాలు, మిరియాలు, లవంగాలు ఇవన్నీ కూడా పొడి చేయండి. జనరల్గా ఇవి మసాలాలో యూస్ చేసే దినుసులే కాబట్టి అందరిలో ఉంటాయి. చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఉప్పుని ఒక బౌల్లో వేసుకోండి. రాక్ సాల్ట్ అయినా పర్వాలేదు, కళ్ళుప్పు అయినా పర్వాలేదు. వేసుకుని మీ ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తున్నారు, లేకపోతే దిష్టి పెట్టే వాళ్ళు వస్తారు. జనరల్గా వాళ్ళ ఎనర్జీ మీకు నచ్చదు, వాళ్ళంటే మీకు నచ్చరు అనుకునే వాళ్ళు ఎవరైనా వచ్చారు, లేదు మీకు గత కొన్ని రోజులుగా కూడా ఏది పాజిటివ్గా జరగట్లేదు అనుకునే వాళ్ళు కానివ్వండి, చక్కగా ఒక గ్లాస్ బౌల్లో ఉప్పు వేసుకుని దానిపైన ఈ పౌడర్ చల్లండి. చల్లి మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ డోర్ ఉంటుంది కదా, దాని వెనకాల ప్లేస్ చేయండి. ఎవరైతే మనకు నచ్చలేని వాళ్ళు, లేకపోతే మనకి మంచి జరగట్లేదు అనుకునే వాళ్ళు, ఇవన్నీ కూడా ఆ ఎనర్జీస్ని బాగా గ్రాప్ చేసుకుంటాయి. అంటే క్రిస్టల్స్ మీద డబ్బులు నేను ఇన్వెస్ట్ చేయలేను అనుకునే వాళ్ళకి ఈ రెమెడీ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ప్రతి శనివారం కానివ్వండి లేదా మంగళవారం కానివ్వండి, తీసేసి మళ్ళీ ఫ్రెష్గా పెట్టుకోండి. ఆ తీసిన దాన్ని మీరు చక్కగా వాష్రూమ్లో కమౌట్లో ఫ్లష్ అవుట్ చేసేయచ్చు, వాష్ ఏరియాలో ఫ్లష్ అవుట్ చేసేయచ్చు. దయచేసి చెట్టు మొదల్లో కానివ్వండి, 4 రోడ్ జంక్షన్స్లో కానివ్వండి వేయకండి. జస్ట్ మీ ఇంట్లోనే అది జస్ట్ ఫ్లష్ అవుట్ చేసేసేయండి. Thank you so much.